ఏమైనా మేకలు అమ్మేటివి ఉన్నాయా?
డెబ్బే డెబ్బే సాదుకునేటి అవి.
చదువుకునేటి.
అమ్మినాక అమ్మేటప్పుడు చెప్తుంది.
సరే మంచి చెప్పు ఒకటి తీసుకుంటా పోతుపిల్ల పండుగ కోయాలి. సరే సరే ఒకటి మంచి చూసి పంపు.
సూపర్ పిల్లలు వస్తావు, నల్లబోతుంది తావా.
ఇంట్లో అయినా మంచిదే, నా మనం చుట్టాల మనం అయితే బతుకోడా. నేను తీసుకపో తప్పు, నేను తీసుకపో తప్పు. కానీ వీళ్ళు ఏ వేరు ఏసిర్రు పేరు ఏమి పొర్ర కొడుక గుంగ ఆయి రావాల వాటర్, గుంగ ఆయి రావాల వాటర్. ఇప్పుడు ఎవరు పోయాలి నాకు? ఓ అన్నా కళ్ళు నావే గమనాన్ని ఎంతసేపు దండం పెట్టుకుంటాను. కళ్ళు ఉన్నదా? ఇప్పుడే చెట్టుకోతున్నావా? కళ్ళు ఉన్నదా? ఓ గమనా కళ్ళు కళ్ళుందా? చెవిటాయన ఏంది
అది విగ్రహమే, విగ్రహం అది.
విగ్రహమా?
విగ్రహం విగ్రహం విగ్రహమే కాదు, గౌడు కాదు.
విగ్రహం ఇజ్జది పో ఇజ్జది పోతుంది.
విగ్రహం.
నాకు తెలిసే కానీ ఉత్తుత్తన చిచ్చు చిచ్చు జోగు చేసిన మా మంచిగా కట్టి మస్తు చేసారు బొమ్మ.
కానీ విగ్రహమే, విగ్రహం.
అబ్బా సూపర్, ఇక మంచిగా చేసారు.
విగ్రహం అది.
కానీ కరెక్ట్ మనిషి లెక్క ఉండే వరకు నేను గౌన్లో లైన్ అనుకునే. నువ్వు తాగినవా?
నేను ఆగలేదు, ఇప్పుడు వచ్చినా నేను.
ఇప్పుడు తాగినవా?
ఇప్పుడు వచ్చిన.
పా శరీరంతో దమ్ము కొడదాం పాయే.
పా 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 దా దా.